అంగన్వాడీ యూనియన్లను CITU, CITU, CITU. అంగన్వాడీల కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. PCF, PCF, FRS, FRS. Anganwadi అందరికీ ట్యాబ్లు, ట్యాబ్లు, 5G net, 5G net. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. Gratuity GO, gratuity GO, gratuity GO. హెల్పర్ల ప్రమోషన్ కై, హెల్పర్ల ప్రమోషన్ కై. సమస్యలపై అంగన్వాడీ యూనియన్లను, సమస్యలపై అంగన్వాడీ
రాజోలు ప్రాజెక్టు మలికిపురం మండలం అండి. ఈ సందర్భంగా ఈరోజు ఇంతవరకు మేము ఆల్రెడీ ఫోన్లు ఆఫీస్కి ఇవ్వటం, అలాగే పీడీ ఆఫీస్కి ఇవ్వటం, అవి మళ్ళీ వెనక్కి మాకు తీసుకురావడం జరుగుతుందండి. ఇంతవరకు మేము ఫోన్ వర్క్లు అయితే చేయట్లేదు, ఎవరు కూడాను ఫోన్ వర్క్ చేయకుండా ఉన్నాము. కానీ ఇంతవరకు రాష్ట్ర నాయకులను ఎవరిని కూడా చర్చలకి పిలవలేదు. పిలిచి మరి వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఇది మా ఉద్దేశం. పరిష్కరించి ఏంటనేది మాకు ఈ జీతాలు పెంచడం కంపల్సరీ, మా జీతాలు 26,000 చేయాలనేదే మా ఉద్దేశం అండి. కంపల్సరీ చెయ్యాలి. అలాగే చర్చిల్లో మాట్లాడి, అలాగే జియో గ్రాట్యుటీని కూడా మార్పు చేయాలి. గైడ్లైన్స్, అలాగే ఆయాలకి ప్రమోషన్లో గైడ్లైన్స్ ఇవ్వాలని కూడా మేము కోరుతున్నామండి. అది కాకుండా ఇంకా మన FRS రద్దు చేయాలి. మెయిన్ FRS అయితే రద్దు చేయాలి. ఈ FRS వల్ల చాలామంది తల్లులు కూడా దీని మీద చాలా ఇదవుతున్నారు, ఫీల్ అవుతున్నారండి ఆ విషయాలకి. అలాగే మాకు అందరికీ కూడా సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం రాకముందు మన సమ్మె దగ్గరికి 42 రోజులు సమ్మె చేసాము. 42 రోజులు సమ్మెలో రోజు కూడా టెంట్ దగ్గరికి వచ్చి కూటమి నాయకులు ఏమనేవారంటే, మేము వస్తే కనుక కంపల్సరీ మీ సమస్యలు పరిష్కారం చేసి మీ జీతాలు పెంచడం అనేది మేము చేస్తామని అన్ని విషయాలు మనకు హామీలు ఇచ్చారు. కానీ ఇంతవరకు కొన్ని హామీలు అయితే నెరవేర్చలేదు. ఒక్క మినీలకు మాత్రం వాళ్ళకి మెయిన్ వర్కులుగా చేసి జీవో ఇచ్చారు తప్ప కనువన్నీ కూడా మనకి సరిచేయలేదు. అలాగే మట్టి ఖర్చులు 20,000 ఇస్తామని 15,000, మళ్ళా 15,000 అని మార్చేశారు. అలాగే గ్రాట్యుటీ కూడా మార్పు చేయాలంటే అది కూడా కరెక్ట్గా లేదు, అది కూడా మార్పు చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మా పోరాటాన్ని అయితే కొనసాగిస్తాం అంచెలంచెలుగాను. అంచేత దీన్ని బట్టి వెంటనే రాష్ట్ర నాయకుల్ని చర్చలకు పిలిచి ఈ సమస్యలు మా వెంటనే పరిష్కరించాలని మేము మా anganwadi workers and helpers union తరపుని ఈ మలికిపురం మండలంలో తెలియజేస్తున్నాం. ఓకే,
బ్లాక్ సారీ, నల్ల చీరలు
నల్ల చీరలు ఎందుకు కట్టుకున్నామంటే నిరసన, మాకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియచేయడం కోసం మేము నల్ల చీరలు కట్టుకుని రావటం అనేది జరిగింది. నల్ల చీరలతో ఈరోజు నిరసన తెలియజేస్తున్నామండి. నా పేరు సుజాత, మలికిపురం కార్యదర్శి, రాజోలు ప్రాజెక్ట్ కార్యదర్శి.
ఎక్కువ మంది కనపడాలి.
అలా కాదు సార్, నమస్తే అండి.
ఉమ్.
ఇప్పుడు సాల్వ్ చేయకపోయినా మీరు పైకి పంపిస్తారు కదా సార్.
నాకు పంపిస్తాను. మీరు ఇది ఇస్తారా రిప్రజెంటేషన్ ఏమన్నాను?
ఇచ్చేస్తారండి, రిప్రజెంటేషన్ ఇస్తామండి.
ఇవ్వండి, చెప్పండి.
అలాగే
అంతవరకునే. మీరు ఏం చెప్తే మీరు చెప్పుకోండి, నేను ఉండకూడదు దాంట్లో. మీరు చెప్పే సమస్యలో నేను ఉండకూడదు.
కాదు, మీరు కూడా వినాలి సార్.
యాజ్ ఏ తహసీల్దార్ మీరు లోపలికి వస్తే వింటాను నేను. అది మామూలు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
మేము లోపల అందరూ మేము గతంలో మేము విషయం
లేదు లేదు, నేను వింటున్నాను. ఇందాక మీరు చెప్తున్నారు స్లోగన్స్ అన్నీ వింటున్నాను కదా, నా చెవిలోకి వస్తున్నాయి కదా అన్నీ, బయటకు వచ్చినాయి కదా.
చెప్పాము, రెండు మాటలు చెప్పాము.
అదే సార్, ఇప్పుడు మాకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే శాలరీస్ పెంచుతామని, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని
మొన్న ఎవరికి పెంచారే మరి? ఎవరు
అది అదే మినీని మెయిన్ చేశారు సార్, జీవో ఇచ్చారు సార్.
మేం చేశారు.
తర్వాత ఏమో జియో ఉంది కదండి, ఇది గ్రాట్యుటీ జియోని కొద్ది మార్పు చేయాలంటాను సార్ మాది. అలాగే FRSలు ఇవి 5G net ఇస్తే తప్ప మాకు వర్క్లు అయితే అవ్వట్లేదు సార్.
ఇలా పెట్టండి ఫోన్.
సెలవులు అయితే అది ఫేస్ యాప్ సార్,
FRS అంటే
అసలు వస్తుంది.
గర్భిణీ బాలింతలందరినీ ఫేస్
వాళ్ళకి
కూడా తీయాల్సి వస్తుంది సార్. ఒక్కొక్క సెంటర్ వచ్చిందంటే ఒక్కొక్క సెంటర్లో 60-70 మంది దాకా పిల్లలతో సహా ఉంటారు సార్. వాళ్ళందరికీ ఫేస్ యాప్ అంటే అవ్వట్లేదు సార్.
నీ ఫోన్లో కూడా వీడియో
అదొకటి మాకు సమస్యగానే ఉంది. తల్లులు కూడా దాని మీద విరక్తి చెందుతున్నారు. మనం ఇచ్చే ఆహారం తీసుకోవటాకైనా ఈ ఫేస్ యాప్లు ఇన్నిసార్లు మేము మీ సెంటర్కి రావాలంటే అని వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్.
వాళ్ళు కూడా
అదొకటి. అలాగే ప్రమోషన్కి గైడ్లైన్స్ ఇవ్వాలని, తర్వాత వెంటనే కొద్ది మా యూనియన్ సంఘాలను పిలిచి చర్చలు పిలిస్తే లేదు సార్, పిలవలేదు సార్.
చర్చలు చేయాలన్నారు. మొన్న కొంతమంది పిలిచారు, మిమ్మల్ని పిలవలేదు దాంట్లో.
మమ్మల్ని కదండి, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర నాయకులు పిలిస్తే సరిపోతారు సార్.
రాష్ట్రం పిలిచారా? అందులో లేరు, రాష్ట్ర నాయకులు లేరు మరి మీ దాంట్లో.
పిలవలేదు సార్, వాళ్ళని పిలవలేదు అనేసి.
సరే, ఓకే బాబు,
బ్యానర్ దగ్గర ఉంటే.
బ్యాండ్ ఇలా పట్టు, ఇలా పట్టు.
ఇలా పెట్టుకోండి. ఇలా వచ్చేయండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
సమస్యలు పరిష్కరించే వరకు సిఐటియు సిఐటియు కనీస వేతనం, కనీస వేతనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేసిఎఫ్, FRS, ట్యాబ్లు, 5G net, సంక్షేమ పథకాలు.
జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, రద్దు చేయాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, అమలు చేయాలి.
అన్ని చోట్ల ఉంది వాళ్ళు ఇది కార్యక్రమం.
ఉంది సార్, రాష్ట్రమంతా ఉంది సార్. రాష్ట్రమంతా మండలాలు మండలాల వైపు చేస్తున్నాం సార్.
ఓకేనా? సరే, నేనైతే పంపిస్తాను కలెక్టర్ గారు.
నమస్తే మా సమస్యల మీద.